కార్యక్రమాలు చేయడం వల్ల మన గ్రామాలకు కూడా దానివల్ల హాని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు వాళ్ళ మీద ఒక కన్నేయడమే కాదు, అవసరమైతే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం కానీ, మీరు వాళ్ళకి హెచ్చరించడం కానీ ఇట్లాంటివి చేయమని నేను కోరుతున్నాను. అదేవిధంగా మనం ఇప్పుడు సామాజిక పరంగా కానీ ఆర్థిక పరంగా చాలా ముందుకెళ్ళినా కానీ ఇంకా కూడా బాల్య వివాహాలు చాలా జరుగుతున్నాయి. సో బాల్య వివాహాలు జరిగే ప్రధాన అనర్థం ఏంటంటే, పిల్లలు సరిగ్గా ఫస్ట్ మనం జరిగేది ఏంటంటే పిల్లలు సరిగ్గా చదువుకోకుండా, ఆడపిల్లలు సరిగ్గా చదువుకోకుండా మనం వివాహం చేస్తున్నాము. రేపు అనుకోనిది ఏమన్నా జరిగితే ఆ ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడలేదు, ఇంకొకరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడ బాల్య వివాహం జరిగినా కానీ మీరు అక్కడ కన్సర్న్ పోలీసులకు మీరు ఇన్ఫార్మ్ చేయండి. సో మేము ఇవాళ ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ద్వారా వచ్చాము. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఏం చేస్తుందంటే ప్రజల్లో చట్టాలపైన అవగాహన కల్పిస్తుంది. అంతేకాకుండా ఎవరైనా